ఓం నమో నారాయణాయ. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా mukkoti ekadashi అని పిలుస్తారు. అసలు వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం ద్వారా స్వామిని ఎందుకు దర్శనం చేసుకోవాలి? ఈ ఏకాదశిని mukkoti ekadashi లేదా వర్గద్వార ఏకాదశి అని ఎందుకు అంటారు? ఈ పవిత్ర దినమున ఎలాంటి నియమాలు పాటించాలి? శ్రీ లక్ష్మీ నారాయణులను ఎలా పూజించాలి? ఏ మంత్రాలతో స్తుతించాలి? ఈ పుణ్యదినం వెనుక ఉన్న అసలు ఇతిహాసం ఏమిటి? ఏకాదశికి ఇంతటి మహత్తు ఎందుకు వచ్చింది? ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందామండి. సంవత్సరానికి మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వాటిలో ధనుర్మాస శుక్లపక్షంలో సూర్యుడు ధనస్సు రాశిలో ఉన్న సమయంలో వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశిగా పిలుస్తారు. ధనుర్మాసం అనేది సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన తర్వాత మకర సంక్రాంతి వరకు ఉండే అత్యంత పవిత్ర కాలం. ఈ కాలంలో వచ్చే ఏకాదశి సాధారణ ఏకాదశి కాదు, అది విశేష ఫలితాలను ఇచ్చే మహాపుణ్యదినం. ఈ రోజున వైకుంఠంలోని ద్వారాలు భూలోకానికి తెరుచుకుంటాయని, ముఖ్యంగా వైకుంఠానికి దారి చూపించే ఉత్తర ద్వారం ఈ రోజున తెరిచి ఉంటుందని వైష్ణవ సాంప్రదాయం చెబుతోంది. అందుకే ఈ రోజున వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకోవడం అత్యంత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై అధిరోహించి ముప్పై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ ఏకాదశిని mukkoti ekadashi అని పిలుస్తారు. అంతేకాదు, ఒక్క ఈ ఏకాదశి వ్రతఫలం మూడు కోట్ల ఏకాదశుల ఫలంతో సమానమని శాస్త్రాలు చెబుతున్నాయి. దక్షిణాయనంలో మరణించిన పుణ్యాత్ములకు ఈ రోజునే వైకుంఠంలో ప్రవేశించే అవకాశం లభిస్తుందని విశ్వాసం ఉంది. ఏకాదశి వ్రతం అనేది మేరు పర్వతం అంతటి పాపాలను కూడా క్షణాల్లో ప్రక్షాళన చేసే శక్తి కలిగినదిగా చెప్పబడింది. ఈ రోజున చేసే స్నానం, ఉపవాసం, జాగరణ, దానం, జపం వంటి ఏ ఒక్క పుణ్య కార్యమైనా అఖండ పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన వ్రతం కావడం వల్ల ఏకాదశిని హరివాసరం అని కూడా అంటారు. ఇక ఈ ఏకాదశి వెనుక ఉన్న పురాణ కథను చూస్తే, కృతయుగంలో చంద్రావతి నగరాన్ని రాజధానిగా చేసుకుని మురాసురుడు అనే బ్రహ్మ రాక్షసుడు భయంకరమైన రాజ్యపాలన చేస్తూ ప్రజలను హింసించేవాడు. దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల పట్ల కూడా అవమానకరంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. అతని అఘాయిత్యాలను భరించలేని దేవతలు వైకుంఠానికి వెళ్లి శ్రీ మహావిష్ణువును శరణు వేడుకున్నారు. అప్పుడు శ్రీహరి మురాసురునితో భీకరమైన యుద్ధం చేశాడు.
అనేక సంవత్సరాల పాటు యుద్ధం జరిగినా స్పష్టమైన ఫలితం రాలేదు. చివరకు మురాసురుడు భయపడి సాగర గర్భంలో దాక్కున్నాడు. అతడిని సంహరించేందుకు ఉపాయం ఆలోచించిన శ్రీ మహావిష్ణువు ఒక గుహలో యోగ నిద్రలో ఉన్నట్లుగా నటించాడు. ఆ సమయంలో చెడు సంకల్పంతో మురాసురుడు విష్ణుమూర్తిని సంహరించేందుకు దగ్గరకు రాగానే శ్రీహరి దేహం నుంచి ఒక మహాశక్తి వెలువడి ఒక దివ్య కన్యగా అవతరించింది. ఆ కన్య తన కటాక్ష మాత్రంతోనే మురాసురుని భస్మం చేసింది. ఆ కన్యకు ప్రసన్నుడైన శ్రీ మహావిష్ణువు ఆమెకు వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆ కన్య, ప్రభూ, నేను మీ దేహం నుంచి అవతరించాను. నాకు ఏకాదశి అనే పేరు పెట్టి నేను జన్మించిన ఈ రోజున నా నామంతో వ్రతం చేసి ఉపవాసం, జాగరణ చేసిన భక్తులకు సకల పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి కలగాలని వరం ఇవ్వండి అని కోరింది. ఆమె కోరికను మన్నించిన శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించడంతో ఏకాదశి వ్రతానికి అపారమైన మహత్తు ఏర్పడింది. ఈ రోజున మురాసురుడు అన్న రూపంలో దాగి ఉంటాడని నమ్మకం ఉండడంతో ఏకాదశి రోజున బియ్యం మరియు బియ్యంతో చేసిన పదార్థాలను పూర్తిగా వర్జించాలని విష్ణు పురాణం చెబుతోంది. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం చేసి జాగరణ పాటిస్తే మిగిలిన ఇరవై మూడు ఏకాదశులు చేసిన ఫలితం సమకూరుతుందని శాస్త్రోక్తంగా చెప్పబడింది. అందుకే వైకుంఠ ఏకాదశి అనేది సాధారణ పండుగ కాదు, భక్తుని జీవితాన్ని మార్గనిర్దేశం చేసే మహాపుణ్యదినం. పుర అనే పదం తామసిక మరియు రాజస గుణాలకు ప్రతీకగా శాస్త్రాలలో చెప్పబడింది. ఒకసారి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో ఆదిశేషుని మీద యోగ నిద్రలో ఉన్న సమయంలో ఆయన చెవిలోని మలినాల నుండి ఇద్దరు మహాబలశాలులైన రాక్షసులు ఆవిర్భవించారు. వారిలో ఒకరి పేరు మధుడు, రెండవ వాని పేరు కైటభుడు. వీరిద్దరూ మహాకాయులు, అపార శక్తి కలిగిన వారు. పుట్టిన వెంటనే వారు క్షీరసాగరం అంతా తిరుగుతూ ఈ సముద్రానికి ఆధారం ఏమిటి, ఈ నీరు ఎక్కడి నుండి వచ్చింది, మనం ఎలా పుట్టామో, మనకు మూలం ఏది అనే తాత్విక సందేహాలతో పడిపోయారు. అలా సంచరిస్తూ ఉండగా నాలుగు ముఖాలతో కమలాసనంపై కూర్చుని సృష్టి కార్యం నిర్వహిస్తున్న బ్రహ్మదేవుడు వారికి కనిపించాడు. అప్పుడే వారి మనసులో అహంకారంతో కూడిన ఆలోచన జన్మించింది. ఈ బ్రహ్మ మనకంటే గొప్పవాడా అని భావించి బ్రహ్మదేవుని యుద్ధానికి ఆహ్వానించారు. యుద్ధం చేసి నీ శక్తిని నిరూపించు, లేదంటే ఈ పవిత్రమైన కమలాసనాన్ని వదిలి వెళ్ళిపో, బలహీనులకు ఇక్కడ స్థానం లేదు అని హేళన చేశారు. ఈ పరిస్థితిలో ఏమి చేయాలో తెలియక బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును శరణు వేడాడు. వెంటనే శ్రీహరి ప్రత్యక్షమై మధు కైటభులతో, మీరు నా నుంచే ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసత్వాన్ని విడిచిపెట్టి ఏం వరం కావాలో కోరుకోండి అని అనుగ్రహించాడు. కానీ అహంకారంతో నిండిన ఆ రాక్షసులు నవ్వుతూ, నువ్వు మాకు వరం ఇవ్వొద్దు, ఏమిటి నువ్వే మాకు ఏం వరం కావాలో కోరుకో, మేమే నిన్ను సంహరిస్తాం అని గర్వంతో మాట్లాడారు. వారి అహంకారాన్ని చూసిన శ్రీ మహావిష్ణువు ప్రశాంతంగా, సరే అయితే నేను కోరుకునే వరం ఒక్కటే, మీరు నా చేతుల ద్వారానే మరణించాలి అని అన్నాడు. అప్పుడే వారి గర్వం కొంతమేర కరిగింది. సరే, నీ చేతుల ద్వారానే మరణిస్తాం, కానీ మాతో యుద్ధం చేయాలి అని వారు సవాలు విసిరారు. దాంతో ఆయుధాలు లేకుండా కేవలం చేతులతో పిడిగుద్దులతో అనేక సంవత్సరాలు భీకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మధుకైటభులు శ్రీ మహావిష్ణువు శరీరాన్ని తాకే అవకాశం పొందారు. విష్ణుమూర్తి పాద పద్మాల దర్శనమే యక్షులు దేవతలను కూడా తరింపజేస్తుంది. అలాంటిది ఆయన శరీరాన్ని తాకగానే ఆ రాక్షసులు అపూర్వమైన ఆనందాన్ని అనుభవించారు. ఆ అనుభూతితో వారి మనసులో మరో ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందమైతే ఎల్లవేళలా వైకుంఠంలో ఉంటే ఇంకేమి కావాలి అని భావించి వారు శ్రీహరిని ప్రార్థిస్తూ, మాకొక్క వరం కావాలి, మమ్మల్ని వైకుంఠ లోకానికి తీసుకెళ్లి ఎప్పుడూ మీతోనే ఉండేలా చేయండి అని వేడుకున్నారు. వారి భక్తి భావాన్ని గమనించిన శ్రీహరి అందరూ ప్రవేశించే సాధారణ ద్వారం కాకుండా ప్రత్యేకమైన ఉత్తర ద్వారం ద్వారా వారిని వైకుంఠంలోకి తీసుకెళ్లాలని నిర్ణయించాడు. వెంటనే వైకుంఠంలోని ఉత్తర ద్వారాలు తెరిపించాడు. ద్వార పాలకులను ఆజ్ఞాపించి ఆ ద్వారం ద్వారా ప్రవేశించే వారిని లోనికి అనుమతించమన్నారు. ఆ రోజు పవిత్రమైన ఏకాదశి పర్వదినం. ఉత్తర ద్వారం తెరుచుకున్న క్షణమే మధుకైటభులు శ్రీ మహావిష్ణువులో లీనమై మోక్షాన్ని పొందారు. ఈ విషయం తెలిసిన ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా ఉత్తర ద్వారం ద్వారానే శ్రీహరిని దర్శించి ఆయన కరుణా కటాక్షాలను పొందారు. విష్ణుమూర్తిలో లీనమయ్యే ముందు మధుకైటభులు మరో వరం కోరారు. ఏ భక్తులైతే మమ్మల్ని స్మరిస్తూ ఈ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా నిన్ను దర్శించి ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలిగేలా అనుగ్రహించండి అని వేడుకున్నారు. శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించాడు. అందుకే ఈ రోజు వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. అందుచేతనే ఈ పర్వదినం నాడు వైష్ణవాలయాలలో వైకుంఠ ద్వారాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. సాధారణ రోజులలో దేవాలయాల ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే అవి భక్తుల కోసం తెరుచుకుంటాయి. ఎంత ప్రయత్నించినా విగ్రహాలను కదిలించలేక విఫలమయ్యారు. అవి భూమికి అతుక్కుపోయినట్లుగా స్థిరంగా నిలిచిపోయాయి. దాంతో విభీషణుడు అత్యంత దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడు ఆ రంగనాథ స్వామి విభీషణునికి సాక్షాత్కారం ఇచ్చి, నీవు దుఃఖించవలసిన అవసరం లేదు. ఇది నా సంకల్పమే. ఈ ప్రదేశమే నా నివాసముగా ముందే నిర్ణయించబడింది. నేను ఇక్కడే కొలువై ఉంటాను. నీవు లంకకు వెళ్ళి నీ ధర్మాన్ని నిర్వర్తించు అని ఓదార్చాడు. అంతేకాక ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా నన్ను దర్శించుకునే వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని వరమిచ్చాడు. స్వామివారి ఆజ్ఞను శిరసావహించిన విభీషణుడు స్వామివారికి ప్రణమిల్లి లంకా నగరానికి వెళ్ళిపోయాడు. విగ్రహాలను భూమిపై ఉంచిన ఆ పవిత్ర ప్రదేశమే తరువాత శ్రీరంగం అనే నామంతో ప్రసిద్ధి చెందింది. బాల బ్రహ్మచారి దాక్కున్న వినాయకుని ఆలయం ఈనాటికి ఉచ్చి పిల్లయ్యారు కోవెలగా ప్రసిద్ధి చెందింది. ఇప్పటికీ ఆ వినాయక విగ్రహంపై ముట్టికాయ దెబ్బ గుర్తు కనిపిస్తుందని భక్తుల విశ్వాసం. శ్రీరంగం ఆలయంలోని సప్త ప్రాకారాలలో మొదటి ప్రాకారంలో విభీషణుడికి అంకితమైన ఆలయాన్ని కూడా చూడవచ్చు. అప్పటి నుంచి శ్రీరంగం భూలోక వైకుంఠంగా ప్రసిద్ధి చెందింది. వైకుంఠ ఏకాదశి పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఆ రోజున శ్రీ మహావిష్ణువు అవతారమైన రంగనాథ స్వామిని వజ్రాభరణాలు, విలువైన వస్త్రాలతో అలంకరించి వేయి స్తంభాల మండపంలోని వైకుంఠ ద్వారం గుండా ఊరేగింపుగా తీసుకువచ్చి భక్తులకు దర్శనం ఇస్తారు. ఈ ఉత్తర ద్వారం గుండా వెళ్లి దర్శనం చేసుకున్న భక్తులు వైకుంఠాన్ని చేరుకుంటారని అపారమైన విశ్వాసం ఉంది. వైకుంఠ ఏకాదశి వెనుక మరో తాత్విక కథ కూడా ఉంది. పురాణాల ప్రకారం కార్యవైకుంఠము మరియు కరణ వైకుంఠము అనే రెండు స్థితులు ఉన్నాయి. దేవతలు, ఋషులు, భక్తులు కార్యవైకుంఠంలోకి మాత్రమే ప్రవేశించగలుగుతారు. అయితే కరణ వైకుంఠము అనేది శ్రీ మహావిష్ణువు యొక్క అంతరంగిక స్థితి. అక్కడికి భగవంతునిలో ఐక్యం పొందే అర్హత ఉన్నవారికి ప్రవేశం లభిస్తుంది. ఆళ్వారులలో శ్రేష్ఠుడైన నమ్మాళ్వార్ స్వామి పరమభక్తితో శ్రీహరిని స్తుతించాడు. ఆయన భక్తికి మెచ్చిన స్వామి నమ్మాళ్వారుకు కరుణ, వైకుంఠ ప్రాప్తిని అనుగ్రహించాడు. అందుకే శ్రీరంగం సహా అనేక వైష్ణవ క్షేత్రాలలో ఈ పండుగ సందర్భంగా పరమ పదోత్సవంను ఘనంగా నిర్వహిస్తారు. ఈ రోజునే విష్ణులోక ప్రాప్తి కలుగుతుందన్న నమ్మకంతో వైష్ణవులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. పురాణాల ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజున నియమ నిష్టలతో వ్రతం చేసిన వారికి పునర్జన్మ ఉండదని విశ్వాసం. ఈ పవిత్ర దినమున బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి స్నానం ఆచరించి ఇంటి పూజా మందిరాన్ని శుభ్రపరిచి గడపకు పసుపు కుంకుమలతో అలంకరించి తోరణాలు మరియు ముగ్గులతో అలంకరించుకోవాలి. తలస్నానం చేసి తెలుపు రంగు వస్త్రాలు ధరించి లక్ష్మీదేవి సమేత శ్రీ మహావిష్ణువు పటాన్ని లేదా విగ్రహాన్ని గంధం కుంకుమలతో అలంకరించాలి. పూజకు కలశాన్ని స్థాపించి అందులో నీరు, అక్షింతలు, పసుపు, కుంకుమ వేసి పైగా కొబ్బరికాయ ఉంచి తెలుపు వస్త్రంతో చుట్టి మామిడి తోరణాలతో అలంకరించాలి. ఈ రోజున తామర పువ్వులతో పూజ చేయడం, తప్పనిసరిగా తులసి దళాలను శ్రీహరికి సమర్పించడం అత్యంత శుభప్రదం. జాజి పువ్వులతో అల్లిన మాలను కృష్ణమూర్తికి సమర్పిస్తే సర్వ పాపాలు నశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. పాలతో చేసిన పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చ పండ్లను నైవేద్యంగా సమర్పించి శ్రీహరిని స్తుతించాలి. దీపారాధనకు ఎర్రటి ప్రమిదలను ఉపయోగించి తామరవత్తులతో ఐదు దీపాలు వెలిగించి కొబ్బరి నూనెతో చేసిన దీపారాధన కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. ఓం నమో నారాయణాయ. ఈ mukkoti ekadashi నాడు భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్లి స్వామిని దర్శించుకుంటారు. తిరుమల తిరుపతిలో కూడా ఈ పవిత్ర దినాన వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాలు తెల్లవారుజామునే తెరిచి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. వైకుంఠ ఏకాదశి యొక్క రహస్యాన్ని వివరిస్తూ పురాణాలలో చెప్పబడిన మరొక మహత్తరమైన కథ కూడా ఉంది. ఒకానొకప్పుడు మహాప్రళయం సంభవించింది. మహాప్రళయం అనంతరం సర్వ జగత్తు నీటిలో లీనమై ఉండగా శ్రీ మహావిష్ణువు సృష్టి పునః ప్రారంభం గురించి ఆలోచిస్తూ ఆదిశేషునిపై యోగ నిద్రలో లీనమై ఉన్నాడు. అప్పుడు పంచభూతాత్మకమైన ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి అన్నీ ఆయన సంకల్పంతో మళ్లీ రూపుదిద్దుకున్నాయి. శ్రీహరి నాభి నుండి ఒక మహాకమలము ఉద్భవించింది. ఆ కమలంలో నుండి బ్రహ్మదేవుడు అవతరించాడు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మకు వేదాలు, ఉపనిషత్తులు, మంత్రాలు, తంత్రాలు, శాస్త్రాలన్నీ బోధించాడు. అన్ని విద్యలు అర్థమైనప్పటికీ జ్యోతిష్య శాస్త్రం మాత్రం బ్రహ్మకు సంపూర్ణంగా బోధపడలేదు. ఈ విషయాన్ని బ్రహ్మ శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తూ నివేదించగా స్వామి శ్రీరంగనాథ స్వామి రూపంలో తన దివ్య పరివారంతో సహా ఓంకారాకార విమానంలో దర్శనమిచ్చాడు. ఆ విమానం పరమ పవిత్రమైన ఓంకార స్వరూపంలో వెలుగొంది. ఆ స్వరూపంలో స్వామి బ్రహ్మకు జ్యోతిష్య శాస్త్రాన్ని సంపూర్ణంగా బోధించి తిరిగి వైకుంఠానికి వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, దేవతలు, మహర్షులు, మానవాళ్లు అంతా నిన్ను సాక్షాత్తుగా దర్శించుకునేలా నీవు భూలోకంలో విగ్రహ రూపంలో కొలువుదీరాలని ప్రార్థించారు. బ్రహ్మ ప్రార్థనను మన్నించిన శ్రీహరి విమానంతో పాటు విగ్రహ రూపంలో కూడా కొలువుదీరేందుకు అంగీకరించాడు. ఆ దివ్య విమాన విగ్రహాన్ని గరుత్మంతుడే తన వీపుపై మోసుకుని బ్రహ్మలోకానికి తీసుకువచ్చాడు.
బ్రహ్మదేవుడు ఆగమ శాస్త్రోక్త విధానంలో పూజలు నిర్వహించి విరజానదీ తీరంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. కొంతకాలం తర్వాత నిత్య పూజల బాధ్యతను సూర్య భగవానునికి అప్పగించారు. అనంతరం సూర్యుడు తన కుమారుడైన ఇక్ష్వాకు మహారాజుకు ఆ విగ్రహాన్ని ప్రసాదించాడు. కాలక్రమేణా ఆ విగ్రహం శ్రీరామచంద్రుడి చేతికి చేరింది. రాముడు లంకను పుణ్యభూమిగా మార్చాలనే ఉద్దేశంతో ఆ విగ్రహాన్ని తన భక్తుడైన విభీషణునికి బహుమతిగా ఇచ్చాడు. అయితే ఒక నియమం విధించాడు. లంక చేరే వరకు ఆ విగ్రహాన్ని నేలపై ఉంచరాదు అని. ఆనందంతో విభీషణుడు లంకకు బయలుదేరి మార్గమధ్యలో కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. సంధ్యావందనం చేయాల్సిన వేళ కావడంతో విగ్రహాన్ని మోయడానికి ఒక బాల బ్రహ్మచారి సహాయం కోరాడు. ఆ బాలుడు కొన్ని క్షణాలు మాత్రమే మోయగలనని చెప్పి విభీషణుడు ఆలస్యం చేయడంతో విగ్రహాన్ని నేలపై ఉంచేశాడు. ఆ బాల బ్రహ్మచారి సాక్షాత్తు గణపతియేనని గ్రహించిన విభీషణుడు తీవ్రంగా విచారించాడు. ఎంత ప్రయత్నించినా విగ్రహం కదలలేదు. అప్పుడు శ్రీరంగనాథుడు ప్రత్యక్షమై, ఇదే నా నివాసం, ఇక్కడే నేను భూలోక వైకుంఠంగా కొలువు తీరుతాను అని వరమిచ్చాడు. అప్పటి నుంచి శ్రీరంగం భూలోక వైకుంఠంగా ప్రసిద్ధి చెందింది. ఈ పవిత్ర దినాన శ్రీరంగంలో పరమ పదోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతుంది. ఈ mukkoti ekadashi నాడు చేసే విష్ణు పూజ, భగవద్గీత శ్రవణం, గోవింద నామస్మరణం, హరిభజన ఇవన్నీ మోక్ష ప్రాప్తికి మార్గాలుగా పురాణాలు చెబుతున్నాయి. ఇవన్నీ చేయలేని వారు కనీసం ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాలను భక్తి శ్రద్ధలతో జపించిన సంకల్పించిన కార్యాలు విజయవంతం అవుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండాలి. అసత్యం మాట్లాడకూడదు. చెడ్డ ఆలోచనలకు దూరంగా ఉండాలి. రాత్రి జాగరణ చేయాలి. అన్నదానం చేయాలి. ద్వాదశి రోజున హరివాసరం ముగిసిన తర్వాత మాత్రమే భోజనం చేయాలి. ఈ విధంగా నియమనిష్టలతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఉత్తర ద్వార దర్శనం చేసిన భక్తులు పరమాత్మలో ఏకమై వైకుంఠ ప్రాప్తి పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.